Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. సో అది brahmam gari kalagnanam గురించి. brahmam gari kalagnanam ప్రకారం 2025లో మనం అడుగు పెట్టగానే జరగబోయేది ఏంటి, kalagnanam గురించి తెలుసుకోవాలి అంటే మీరు ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అయితే 2025వ సంవత్సరం నుండి ఏం జరగబోతోంది, ఇక ఈ సంవత్సరం నుండి కొత్త మార్పులు ప్రకృతిలో అలాగే మానవ జీవితంలో కూడా జరగబోతున్నాయి. అయితే ఈ మార్పులు ఏంటి, brahmamgaru రాసిన kalagnanam ప్రకారం ఎటువంటి షాకింగ్ విషయాలు 2025వ సంవత్సరంలో జరగబోతున్నాయి, ఇలాంటి మరిన్ని విషయాల కోసం ఈ వీడియోని పూర్తిగా చూద్దాం. సో ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న విన్నపం ఏంటంటే, ఇది వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి అందులో ఆల్ అప్డేట్ని క్లిక్ చేసండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. వివరాల్లోకి వెళ్తే గనక brahmam gari కాలజ్ఞానంలోని కొన్ని 10,000కు పైగా విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిలో చాలా నిజమయ్యాయి కూడా. అందులో గాంధీ మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం కావచ్చు, ఒక మహిళ భారతదేశాన్ని పాలిస్తుంది అన్న విషయము కావచ్చు, దొంగ బాబాలు పుట్టుకొని రావటం కావచ్చు, సినిమా రంగం ఉన్నవాళ్ళు రాజకీయాల్లోకి వస్తారని ముందే చెప్పారు. అలాగే కరోనా లాంటి మహమ్మారి వస్తుందని ముందుగానే చెప్పారు. 6 ఏళ్ల పాప గర్భవతి కావడం, అలాగే ఆడవాళ్ళు వాళ్ళ మానం అమ్ముకోవటం, అంతేకాకుండా మిత్రదేశాలు యుద్ధాలు జరుగుతాయని ముందుగానే చెప్పారు. అలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఇక కాలజ్ఞానంలో చెప్పినవి చాలానే జరిగాయని చెప్పుకోవచ్చు. brahmam gari kalagnanam ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో ప్రసిద్ధిగాంచింది. brahmamgaru Kurnool జిల్లాలోని బనగానిపల్లిలో, అంతేకాకుండా గరిమిరెడ్డి అచ్చమ్మగారి ఇంట్లో చేరి పశువుల కాపరిగా ఉంటూ జీవనం సాగించారు. అలాగే రవ్వలకొండలో కాలజ్ఞానాన్ని రాశారు. ఆవులు చుట్టూ గీత గీసి రవ్వలకొండలో ఫ్యూచర్ గురించి రాశారు. బనగానపల్లికి రవ్వలకొండ 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక కొండపై ఉంది. ఆ కొండ గుహలో కూర్చొని brahmamgaru కాలజ్ఞానాన్ని రాసేవారని, అందువల్ల ఆ కొండలను బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈయన ప్రపంచాన్ని చుట్టేస్తూ కాలజ్ఞానాన్ని రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగి, ఇలా ఎన్నో పనులు చేస్తూ ఉండేవారు. brahmamgaru భవిష్యత్తులో జరిగిన చాలా విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరువేరు వ్యక్తులకు తెలియజేశారు. brahmamgaru చనిపోయే ముందు కందిమల్లాయపాలెంలోని గరిమిరెడ్డి అచ్చమ్మగారి ఇంటి ఆవరణలో 14,000 కాలజ్ఞాన పత్రాలను పాతిపెట్టి దాచారు. దానిపై ఒక చింత చెట్టును కూడా నాటారు. అది ఒక చిన్న గది వెడల్పు మాత్రమే కలిగి ఉంది. ఆ గ్రామంలో ఏవైనా వ్యాధులు కానీ మరేవైనా ప్రమాదాలు జరిగే ముందు సూచనగా ఆ చెట్టుకు ఉన్న పూత మొత్తం ఒకే రాత్రికి రాలిపోయి జరిగే అశుభాన్ని మనకు ముందుగానే తెలియజేస్తుంది.
అలాగే ఈ చెట్టుకు కార్చిన చింతకాయలు, అంటే ఈ చెట్టుకు కాచిన చింతకాయలు లోపల నల్లగా ఉండి తినటానికి పనికి రాకుండా ఉంటాయి. చెట్టు పక్క నుండే ఎర్రని రక్తం వంటి ద్రవం కారుతూ ఉంటుందని చెబుతున్నారు. ఇక మ్యాటర్లోకి వస్తే 2025వ సంవత్సరంలో ఎన్నో రకాల అద్భుతాలు జరుగుతాయని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే ధాన్యాల ధర విపరీతంగా పెరిగిపోతుంది. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారు, ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇక అంతేకాకుండా ఇది 2025 జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తోంది. అలాగే బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుందని, ఆ గర్భం పగిలి బిడ్డ పుడుతుందని, ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు పడి అక్కడి ప్రజలు చనిపోతారని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే 2025వ సంవత్సరం తర్వాత భారతదేశంలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. ఈ యుద్ధంలో చాలా మంది జనాలు చనిపోతారని కూడా బ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాసి ఉంచారు. అదే సమయంలో నెల్లూరు జిల్లా మొత్తం నీటితో మునిగిపోతుంది. ఈ సంఘటన 2025వ సంవత్సరం తర్వాత ఎప్పుడైనా జరిగే సూచనలు ఉన్నాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా రాసి ఉంది. అంతేకాకుండా 2025వ సంవత్సరం తర్వాత కుల మతాల వల్ల ప్రజలు కొట్టుకొని చస్తారని కూడా కాలజ్ఞానంలో రాయబడి ఉంది. అలాగే పాపాత్ములు ఎక్కువ రోజులు జీవిస్తారని కూడా బ్రహ్మం గారు చెప్పారు. అది ఇప్పటికే జరుగుతూ కూడా ఉంది. కృష్ణానది బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ముక్కుపుడకను అందుకుంటుందని కాలజ్ఞానంలో ఆ విషయం కూడా రాసి ఉంది. ఒకవేళ జలప్రళయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలాంటి విపత్తే జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది. 5000 సంవత్సరాల తర్వాత గంగా నది కనిపించకుండా పోతుందని కూడా బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో తెలిపారు. అలాగే కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కళ్ళు కనబడవు, గుడ్డివారిగా అవుతారని కాలజ్ఞానంలో ఈ విషయం కూడా క్లుప్తంగా రాయబడి ఉంది. అలాగే 2025వ సంవత్సరం తర్వాత పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది 8 రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులాగా అరిచి మాయమైతుందని కూడా బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో తెలియజేశారు. బెంగుళూరు కంచి కామాక్షి అమ్మవారి విగ్రహం నుండి రక్తం కారుతుంది. అలాగే కంచి కామాక్షి కళ్ళు ఎర్రజేస్తుంది. ఆ ధాటికి దక్షిణాన జనులు మరణిస్తారట. ఇక ఈ విషయమే కాకుండా 2025వ సంవత్సరం తర్వాత అక్రమ సంబంధాలు కూడా విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు కూడా దారి తీస్తాయని కాలజ్ఞానంలో రాసి ఉంది. ఇది ఇప్పటికే జరుగుతూ కూడా ఉంది. ఇప్పుడే ఇటువంటి సంఘటనలు మనం అనేకంగా చూస్తూనే ఉన్నాం ప్రతిరోజు న్యూస్లో. కానీ ఇక ముందు చాలా పెరిగే ప్రమాదం కూడా లేకపోలేదు అని చెబుతున్నారు. ఇక బంగారం కరువవుతుందని, అంటే కనుమరుగవుతుందని, ఉన్న బంగారాన్ని డిమాండ్ బాగా పెరుగుతుందని, బంగారం ధర మరింతగా విపరీతంగా పెరిగిపోతుందని, అలాగే బంగారం ధర లక్షలకు కూడా చేరుకుంటుందని కూడా బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఇత్తడి కూడా రేటు బాగా పలుకుతుందని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో తెలియజేశారు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని, మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడని కూడా బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో తెలియజేశారు. అంతేకాకుండా 2025వ సంవత్సరం తర్వాత చాలామంది మనుషులు 20 ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కూడా కాలజ్ఞానంలో రాయబడి ఉంది. ఇది నిజమే అని చాలామంది ఇప్పటికే నమ్ముతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలకి అనేక రకాల, అది కూడా మనకు తెలియని జబ్బులతో వచ్చి మరణించడం చూస్తూనే ఉన్నాం. 10 నుంచి 20 సంవత్సరాల లోపే గుండెపోటుతో మరణించిన సంఘటనలు కూడా మనం ఈ మధ్య కాలంలో అనేకంగా చూస్తున్నాం. అలాగే 2025వ సంవత్సరం తర్వాత నుండి వేప చెట్టు నుండి అమృతం కారుతుందని కూడా బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో తెలియజేశారు. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి భారీగా జననష్టం జరుగుతుందని, అలాగే పగిలిన రాయి ముక్కలు లేచి ఆకాశంలో ఎగురుతాయని కూడా బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో తెలియజేశారు. దేవి శక్తిపీఠాల్లో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ, ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే 2025వ సంవత్సరం నుండి 2032వ సంవత్సరం లోపు అమ్మవారి కంట నీరు, స్తనాల నుండి పాలు కారుతాయని కూడా బ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాయబడి ఉంది. ఇక 2025వ సంవత్సరం తర్వాత చిన్న కేశవ స్వామి మహిమలు నాశనం అయిపోతాయని కూడా బ్రహ్మం గారు తెలియజేశారు. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది. అందులో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని కూడా బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో రాశారు. అయితే నందీశ్వరుడు చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగడం వల్ల స్థలం లేకుండా పోయింది. 20 సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు కూడా ఈ విషయాన్ని మనకు తెలియజేశారు. అలాగే 2025వ సంవత్సరం తర్వాత నుండి భారతదేశం అగ్రరాజ్యం అవుతుందని, 2029 నాటికి భారత్ ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుందని కూడా బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో తెలియజేశారు. అంతేకాకుండా తిరువల్లూరి వీర రాఘవస్వామికి చెమటలు పడతాయని కూడా కాలజ్ఞానంలో రాశారు. ఈ విధంగా బ్రహ్మం గారు చెప్పిన అనేక విషయాలు 2025వ సంవత్సరం నుండి జరిగే అవకాశాలు అనేకంగా ఉన్నాయని అనిపిస్తోంది. చూశారు కదండి, బ్రహ్మం గారి కాలజ్ఞానాన్ని విశ్వసించడానికి కారణాలు లేకపోలేదు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో ముసళ్ళు ప్రవేశించి 3 రోజులు పూజలు లేక తలుపులు మూసి ఉంచుతారని బ్రహ్మం గారి కాలజ్ఞానంలో రాసి ఉంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సొమ్మును దొంగలు అపహరిస్తారని కూడా బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో రాశారు. అంతేకాకుండా గరుడ ధ్వజంలో ఓంకార నాదాలు పుడతాయని చెప్పారు. ఎందుకంటే బ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానంలోనే అనేక విషయాలు ఇదివరకు జరిగాయి, ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి కూడా. కాబట్టి ఈ విధంగా బ్రహ్మం గారు చెప్పిన అనేక సంఘటనలు ఆయన కాలజ్ఞానంలో భద్రపరిచినవి కూడా ఇక ముందు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అండ్ అప్డేట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.